ఇవాళ మీకోసం రెండు స్పెషల్ ఆఫర్లు ఉన్నాయి. ఒకటి modern look mileage killer Brezza, మరొకటి ఫ్యామిలీకి ఫిట్ అయ్యే స్పేస్ కింగ్ ఎర్టిగా. ఈ రెండు వెహికల్స్ కూడా మనకు ఈరోజు అందుబాటులో ఉన్నాయి. Maruti Brezza 2023 మోడల్, అలాగే Maruti Ertiga VDI BS4 2018 model. ఈ రెండు వెహికల్స్ గురించి డీటెయిల్స్ పూర్తిగా చెప్తాను. ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనం ఫస్ట్ వెహికల్ చూసుకుంటే చాలా అంటే చాలా luxury vehicle Maruti Brezza LXI BS6 2023 model, first owner vehicle. First owner అంటే పూర్తిగా జాగ్రత్తగా వాడిన వెహికల్. అలాగే మైలేజ్ చాలా అంటే చాలా మంచిగా వస్తుంది. అలాగే మనకు వెహికల్ రీడింగ్ చూసుకుంటే కేవలం మనకు 29,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. అంటే ప్రాక్టికల్గా కొత్త కార్లా ఉంటుంది. స్మార్ట్ హైబ్రిడ్ టెక్నాలజీ, పెట్రోల్లో ఎక్కువ మైలేజ్, తక్కువ మెయింటెనెన్స్తో ఈ వెహికల్ బ్రిజా మీ ముందుకు వచ్చేసింది. అలాగే vehicle dual tone colour magma grey, style and premium look. 90% అయితే టైర్ కండిషన్లో ఉన్నాయి రెండు కూడా. అలాగే టూ వెహికల్కి ఒరిజినల్ కీస్ అయితే ఉన్నాయి. 1,50,000 విలువైన ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఓనర్ అయితే చేపించడం జరిగింది. వెహికల్ మనకు చాలా అంటే చాలా లగ్జరీగా ఉంటుంది. బ్రిజా అంటే మీకు టచ్ స్క్రీన్ వస్తుంది, అలాగే మీకు రివర్స్ కెమెరా కూడా వస్తుంది, అలాయ్ వీల్స్ కూడా ఆల్రెడీ వేయించుకున్నారు. అలాగే వెహికల్ అయితే చాలా నీట్గా మెయింటైన్ చేశారు. Vehicle mat, garnish, chrome, touch screen అన్నీ ఉన్నాయి. వెహికల్కి ఇంజన్ అయితే ఎక్సలెంట్ గుడ్ కండిషన్, 100% పర్ఫెక్ట్లో ఉంది. వెహికల్ ప్రైస్ చూసుకుంటే ఓనర్ చెప్పిన ప్రైస్ అయితే కేవలం 8,70,000 మాత్రమే. కొద్దిగా అయితే బార్గింగ్ ఉంటుంది. మీరు వచ్చి వెహికల్ కండిషన్ చూసుకోండి, ట్రయల్ వేయండి, మీకు నచ్చితే డైరెక్ట్గా వచ్చి వెహికల్ ఓనర్తో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. ఈ వెహికల్ మనకు కడప డిస్టిక్, ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ మనకు అందుబాటులో ఉంటుంది. బ్రిజా BS6 అంటే భవిష్యత్తులో కూడా రీసేల్ వాల్యూ ఎక్కువ. BS6 engine వల్ల పొల్యూషన్ రూల్స్లో సమస్యే రాదు.
29,000 కిలోమీటర్ మాత్రమే నడవడం అంటే వచ్చే 5 నుండి 6 సంవత్సరాల వరకు ఎలాంటి టెన్షన్ లేని వెహికల్. ఇలాంటి వెహికల్ మీకు మార్కెట్లో ఇదే వెహికల్ మీరు చూసుకోవచ్చు, 9 లక్షల పైన ఉంది మార్కెట్ రేట్ చెప్తున్నాం. కానీ ఈ వెహికల్ మన దగ్గర 9 లోపల ఉంది. మీకు 8,70,000 చెప్పడం జరిగింది ఓనర్. కానీ ఇది ఫిక్స్డ్ అమౌంట్ కాదు, మీరు వచ్చి వెహికల్ చూసుకున్నాక కొద్దిగా అయితే బార్గింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. టైం పాస్ కాల్ చేసే వాళ్ళు అస్సలు నాకు ఫోన్ చేయొద్దండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే మనకు Maruti Ertiga VDI BS4. ఈ వెహికల్ మనకు 2018 మోడల్, సెకండ్ ఓనర్, కానీ 1,70,000 కిలోమీటర్ అయితే లాంగ్ డ్రైవ్స్లో వాడిన రెగ్యులర్ సర్వీస్ చేయబడిన కారు, డీజిల్ ఇంజన్, అలాగే మైలేజ్ లాంగ్ రూట్స్లో 18 నుండి 20 కిలోమీటర్ పర్ లీటర్ వచ్చే అవకాశం ఉంది. వెహికల్కి అయితే ఫిట్నెస్ అలాగే ఇన్సూరెన్స్ రెండు కూడా లైవ్లో ఉన్నాయి. వెహికల్కి ఏసీ కూల్ ఉంది, అలాగే power steering, power windows, music system available, full features ready. Vehicle మనకు ఫ్రంట్ అండ్ బ్యాక్ టైర్స్ రెండు టైర్లు కూడా 70% అయితే కండిషన్లో ఉన్నాయి. టైర్ కండిషన్, స్టెఫ్నీ కూడా అవైలబుల్లో ఉంది. వెహికల్ మనకు ఇంజన్ కండిషన్ డీజిల్ అయినా సౌండ్ క్లియర్. వెహికల్ అయితే చాలా అంటే చాలా ఒరిజినల్గా ఉంది. ఈ వెహికల్ మనకు లొకేషన్ కడప డిస్టిక్, ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ కూడా మనకు అవైలబుల్లో ఉంది. ఓనర్ చెప్పిన ప్రైస్ చూసుకుంటే 7,20,000 చెప్పడం జరిగింది. కానీ ఈ ప్రైస్ ఫిక్స్డ్ అమౌంటా లేదా ఈ ఇంకా కొంత తగ్గుతుందా అనేది నేను మీకు చెప్తాను. మీరు స్కిప్ చేయకుండా ఇంకా చూడండి. వెహికల్ అయితే మనకు ఎర్టిగా VDI అంటే పెద్ద ఫ్యామిలీకి లేదా టూర్ బిజినెస్కి సూపర్. డీజిల్ అలాగే 7 సీటర్ కాంబినేషన్ మార్కెట్లో ఎప్పుడూ డిమాండ్లో ఉంటుంది. ఈ వెహికల్ మనకు మార్కెట్లో ఎప్పుడూ డిమాండ్ ఉంటుంది. వెహికల్ మనకు చాలా అంటే చాలా తక్కువ ప్రైస్, కేవలం 6,80,000 ఫైనల్ రేట్ అని ఓనర్ చెప్పడం జరిగింది. డిస్కౌంట్ ఆఫర్ ప్రైస్ 7.20 చెప్పారు, బట్ 6,80,000కి ఇస్తా అని ఓనర్ చెప్పడం జరిగింది. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. నేను మీకు ఇంకా కొద్దిగా మంచిగా రేట్లో ఇప్పిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే నా నెంబర్ కాల్ చేయండి. ఫ్రెండ్స్, ఇవి మన దగ్గర ఉన్న బడ్జెట్ కార్లు మీకోసం ఈ వెహికల్స్ అన్ని రెండు కార్లు కూడా కడపలో ఉన్నాయి. స్టైలిష్, ఫ్యూయల్ ఎఫిషియంట్ అంటే బ్రిజా, స్పేస్, కంఫర్ట్, అలాగే మైలేజ్ కాంబినేషన్ ఎర్టిగా. ఇది మిస్ అయితే తర్వాత ఇదే ప్రైస్కి దొరకడం కష్టం. వెంటనే కాంటాక్ట్ అవ్వండి, మీ కొత్త కార్ రెడీగా ఉంది. ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.